హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అంటే natukodikura, అంటే గుడ్లకొచ్చిన natukodikura టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే చేస్తుండగానే టెంప్ట్ అయిపోతాం, అంత టేస్టీగా ఉంది ఈ కర్రీ. చాలా సింపుల్గా చేసుకోండి. అంటే ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తా. ముందుగా ఒక మందపాటి గంజు పెట్టుకోండి. దీనికి అంటే ఈ కర్రీకి సరిపడా ఆయిల్ చూసారు కదా, ఈ చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ పోసుకొని మళ్ళీ సగం పోసుకున్నాను. అంటే ఆయిల్ కాస్తంత నాటుకోడి కూరలో ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్తంత వేడైన తర్వాత దీంట్లో పోపు కోసం దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా దీంట్లో వేసుకొని అంటే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో వద్దు, హైలో పెట్టేస్తే ఒకటేసారి అంటే మాడిపోద్ది కాబట్టి సిమ్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా ఫ్రై కాగానే అంటే స్మెల్ వస్తుంది. అవి కాస్తంత ఫ్రై కాగానే మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. చూస్తున్నారు కదా, అంటే పొడుగ్గా సన్నగా తరుక్కోండి. ఇలా సన్నగా తరుక్కున్నవి ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. అంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలంటే కాస్తంత సాల్ట్ వేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం సిమ్లోనే పెట్టుకొని ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత అంటే మనము ఏదైనా నాన్ వెజ్ కర్రీ చేసేటప్పుడు మాత్రం ఫ్రెష్గా నూరిన అల్లం వేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అందుకే నేను ఎప్పుడు వేసినా కూడా ఫ్రెష్గానే వేస్తా. చూసారు కదండి, ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చూస్తున్నారు కదండి, అడుగంటకుండా కలుపుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కూడా కొట్టండి. చూస్తున్నారు కదండి, నేను అంటే ఏ వీడియో పెట్టినా కానీ మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మగ్గిన తర్వాత దీంట్లో అంటే కర్రీకి సరిపడా పసుపు కూడా దీంట్లో యాడ్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలా ఫ్రై అయిపోయిందో. మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
చూడండి, ఇలా పసుపు కూడా దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం natukodikura దీంట్లో వేసుకోవాలండి. అంటే అంటే చాలామంది కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు, అంటే దానికి ఎగ్స్ వస్తే అంటే ఎలాగ వేయాలని. అవి మాత్రం లాస్ట్కి వేయండి ఎప్పుడైనా. అంటే లాస్ట్ కంటే మరీ అన్నీ వేసి అంటే చూపిస్తా కదా ఈ వీడియోలో చూడండి. చూసారు కదండి, ఇలా నాటుకోడి మొత్తం దీంట్లో వేసుకోండి. చికెన్ కర్రీ ఇలా వేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి అంటే మనం వేసుకున్న ఆ మసాలా మొత్తం ఈ పీసులకు పట్టేలాగా ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేస్తున్నాను కర్రీ. చూసారు కదండి, ఇలా పీసులకు ఆయిల్ పట్టేలాగా మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని, అంటే మనం మూత తీసుకోగానే ఇలా ఆయిల్ అనే అంటే ఆయిల్ దాంతోపాటు వాటర్ కూడా ఇలా పైకి వస్తాయి కదా, దీన్ని మళ్ళీ ఒకసారి అంటే పీసులు గింట అడుగంటుకొని ఉంటాయి కాబట్టి ఇలా మొత్తం కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం దీంట్లో మసాలా యాడ్ చేయాలండి. అంటే ఆ మసాలా నేను వీడియో తీసాను అనుకున్నా, బట్ తీయలేకపోయినా. చూసారు కదా, అంటే గసగసాలు, ఎండు కొబ్బరి ముక్కలు, లవంగా, ఇలాచి, అంతేనండి. ఇవి మొత్తం ఇలా మిక్సీ చేసుకోండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకోండి. ఆ వాటర్ మొత్తం అంటే మసాలా గ్రేవీ మొత్తం దీంట్లో ఇప్పుడే యాడ్ చేయండి. కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఒకసారి ట్రై చేయండి మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటుంటే. చూసారు కదా, ఇలా మొత్తం పీసులకు పట్టేలాగా మసాలా మొత్తం కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అంతా. అంటే ఇప్పుడు మసాలా వేసాం కాబట్టి ఇంకా స్మెల్ అంటే చేయకముందే తినాలనిపిస్తుంది. తింటూనే టెంప్ట్ అయ్యి అంటే చేస్తూనే టెంప్ట్ అయిపోతాం, అంత బాగుంటుంది. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఇలా కారం కూడా యాడ్ చేయండి. చూసారు కదండి, ఇలా మొత్తం కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. అంటే మీరు ఇదే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసేదైతే తప్పకుండా ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. అంటే మనం ఇప్పుడు ఇది కాస్తంత గ్రేవీ అంటే పులుసులా చేస్తున్నాం కాబట్టి ఒకవేళ ఫ్రైలా కానీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడికి వాటర్ ఆపేసి మొత్తం డ్రై చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకొని సిమ్లో ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకోండి. అంటే ఆ మసాలా గ్రేవీ మొత్తం పీసులకు పట్టేలాగా మూత పెట్టుకోండి.
మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మూత తీస్తే చూసారు కదండి, దాంట్లో ఉన్న ఆయిల్ అలాగే వాటర్ కూడా మొత్తం పైకి వచ్చినాయి కదా. ఇలా మొత్తం పైకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము కర్రీకి తగ్గట్టు, అంటే చిన్న గ్లాస్తో అంటే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం గ్లాస్ తీసుకొని సరిపడా వాటర్ పోసుకోండి. అంటే మనం కర్రీకి తగ్గట్టు వాటర్ పోసుకోండి. చూసారు కదా, మరీ ఎక్కువ వద్దు, మరి వాటర్ వాటర్ అయిపోద్ది కాబట్టి ఇలా కర్రీకి తగ్గట్టు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే పూరీలో కానీ చపాతీలో కానీ వేడి వేడి రైస్లో, ఇంకా అందులో బగారా రైస్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. అంటే ఆ స్మెల్కే టెంప్ట్ అయిపోతాం మనం, అంత బాగుంటుంది. నేను ఇలా చెప్పినట్టు కనుక మీరు చేస్తే. చూసారు కదా, ఇలా మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసుకోండి. అంటే మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. అంటే పీసులకు మసాలా అనేది మొత్తం పట్టాలి కాబట్టి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీంట్లో కాస్తంత గరం మసాలా అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసి మళ్ళీ కలుపుకోండి. మరీ ఎక్కువ మసాలాలు వాడకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా దీంట్లో ఇంకాస్తంత కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోండి. చాలామంది దింపేసేటప్పుడే కొత్తిమీర వేసుకుంటారు. అంటే ఇలా చేసేటప్పుడు మాత్రం కాస్తంత ముందుగానే ఇలా వేసుకోండి. ఇంతకుముందు చెప్పాను కదా, ఆ ఎగ్స్ అనేవి మనము సాల్ట్ మసాలా మొత్తం దీంట్లో ఏమేమి వేస్తామో అవన్నీ వేసిన తర్వాతనే ఈ ఎగ్స్ అనేవి వేసుకొని ఒక కలపకుండా సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచారంటే అవి కుక్ అయిపోతాయి. తర్వాత ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకున్నారంటే కర్రీ గ్రేవీతో చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా.
చూసారు కదండి ఎంత బాగా కుక్ అయిపోయిందో కర్రీ. మనం ఇప్పుడు వేడి వేడి రైస్లో కానీ పూరీలో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి.